Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. కలికిరి మార్కెట్ చూసుకుంటే కనుక మార్కెట్ అనేది కొద్దిగా ఫాస్ట్గానే జరుగుతుంది ఫ్రెండ్స్. అలాగే ఈరోజు తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కలికిరి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అన్నమాట. అలాగే ఈరోజు వచ్చిందను శుక్రవారము 25వ తారీఖున 7వ నెల 2025వ సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్లో 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్‌క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 150, 200 అయితే టాప్ ధరలో పోతుంది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 250 రూపాయల నుంచి 300, 350 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 350 రూపాయల నుంచి 450, 500, 600 అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. ఈరోజు కలికిరి మార్కెట్ టాప్ అండ్ టాప్ 600. మార్కెట్ అంతా 450, 550 అలా పోయింది. ఇంకా అక్కడక్కడ మాత్రం టాప్ అండ్ టాప్ రేట్ 600 ఈరోజు కలికిరి మార్కెట్. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.